Preview, preview.
కుర్చీ తెప్పియాలి భయ్ ఇంకా. సబీరా
అరే
పడుతుండే.
ముందుగా సదాశివ శివపేట పట్టణ పెద్దలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయితే ఏదైతే ఉందో ఈ ప్లాట్ల గురించి నిన్న మాట్లాడిన పెద్ద మనిషి కల్లపల్లి శివరాజ్ గారు ఏమన్నారంటే, ఇదంతా సినిమా ఎంత షో చేస్తారు అంటున్నారు. అంటే నిరుపేదలకు ప్లాట్లు ఇవ్వడం వాళ్ళకు షో అనిపిస్తున్నట్లేదు, మరి మాకు తెలియదు. మరి మేమైతే నిజంగా కూడా అప్పట్లో జగ్గారెడ్డి గారు, మరి ఇంకోటి ఆయన మర్చిపోయినట్టున్నాడు. అప్పుడు కూడా ఆయన పెద్ద మనిషి కాంగ్రెస్లోనే ఉండే అప్పుడు, అది మరి మర్చిపోయిండా ఏం సంగతి తెలియదు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇవే ఇవే ఏదైతే సినిమా స్టోరీలు చెప్పిండు కదా నిన్న, అంటే ఇప్పుడు అప్పుడు సోయలేదు ఆయనకు పెద్ద మనిషికి. ఇవే సలహాలు అప్పుడు ఇవ్వచ్చు కదా జగ్గారెడ్డి గారికి. అదొకటి. సరే సరే జగ్గారెడ్డి గారు పట్టాలు ఇచ్చిర్రు, కబ్జా చేయలేరు అంటారు కదా, మరి మీరేం చేసిర్రు? పది సంవత్సరాలు అయితే మీరు ఉన్నారు కదా అధికారంలో, ఎమ్మెల్యే కూడా ప్రభాకర్ ఉన్నాడు కదా. నిరుపేద ప్రజలకు ప్లాటింగ్ చేసేసి మంచిగా లేఅవుట్ చేసి ఇవ్వచ్చు కదా, ఎవరైనా వద్దన్నారా? జగ్గారెడ్డి గారు కూడా అడ్డుకున్నారా దాన్ని? మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అడ్డుకున్నారా? ఎవరు అడ్డుకులేరే. మరి ఎన్నడూ కూడా అలా కాలు కూడా పెట్టకపోతే మీరు కనీసం నిరుపేదలకు ప్లాట్లు ఇద్దామని చెప్పేసి పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్కి ఒకసారన్న ఆలోచన వచ్చిందా? ఎందుకు రాలేదు? మేము పదే పదే కూడా నేను ప్రాధేయపడ్డప్పుడు మా అమ్మ చైర్మన్ ఉండే, నేను వైస్ చైర్మన్ ఉండి, నేను చాలాసార్లు అన్నాను ఎవరికి, మన గౌరవనీయులు మన మాట ఇస్తే మడమ తిప్పని చింతా ప్రభాకర్ అన్న ఎమ్మెల్యే గారికి చాలాసార్లు అన్నా, అన్న నిరుపేదలకు ఆ ప్లాట్లు ఇస్తే గుర్తుంటుంది అన్న మనకు టీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే, లే లే దాని గురించి నువ్వు మాట్లాడకు. అప్పుడు కూడా ఆ రింగ్ రోడ్ విషయంలో మాట్లాడినట్టే ఈ దాని గురించి కూడా మాట్లాడిండు. నేను అన్నా, ఎందుకంటే పేదల ప్లాట్ ఇస్తే గుర్తుపెట్టుకుంటారు కదా, ఎవరు ఇచ్చిర్రు ఏం సంగతి అనేది గుర్తుపెట్టుకుంటారా పెట్టుకోరా వాళ్ళు? కంపల్సరీ గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు సచ్చినా వాళ్ళ పిల్లలు తరతరాలు గుర్తుంటుంది, ఎవరు ఇచ్చిర్రు, అరే పలానా ఎమ్మెల్యే ఇచ్చిరని చెప్పేసి ప్రతి ఒక్కటి గుర్తుంటుంది. నేను టీఆర్ఎస్ గవర్నమెంట్లో అప్పుడు నేను ఉన్నప్పుడు కూడా నేను చాలాసార్లు గుర్తు చేసిన, అన్న వాళ్ళకి ప్లాట్లు ఇద్దామన్నా అని చెప్పేసి. అప్పుడు కూడా అప్పుడు ఏం ఆలోచన రాలేదు. సరే ఇప్పుడు ఈరోజు జగ్గారెడ్డి గారు నిరుపేదలకు ప్లాట్ ఇద్దామనే వరకు మీకు ఎందుకు కడుపు మండుతున్నది? అయ్యోదా చెప్పండి మళ్ళీ ఇయ్యొద్దు అని చెప్పేసి మీరు ధర్నా రోకులు చేయండి, రస్తా రోకులు చేయండి, నిరాహార దీక్షలు లేదు, మళ్ళీ నిరుపేదలకు ప్లాట్లు ఇవ్వద్దు మీరు అని చెప్పేసి. ఇది ఎంత అన్యాయం అండి అసలు. పేదల ప్లాట్ ఇస్తే మీకు ఎందుకు అంతగానం కడుపుమంట మీకు? లేదు, మీరు రండి, మీరు కూడా రండి, మాతో కలిసి చేయండి, జగ్గారెడ్డి గారితో కలిసి పనిచేస్తామంటే చేయండి. మనం చేసేది కూడా అందరికీ కూడా ఏంటంటే నిరుపేదలకు ఎవరికైతే ఇల్లు లేవు, వాస్తవానికి పాపం ముప్పై నలభై సంవత్సరాల సంది కిరాయికి ఉన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు. మాకు డబుల్ బెడ్రూమ్లో కూడా ఏం చేసిర్రు, ల్యాటర్ తీసిర్రు. అరే ఎంత అన్యాయం అండి. నిన్నగాక మొన్న వచ్చిన వానికి ల్యాటర్లో వానికి వచ్చింది. ముప్పై నలభై సంవత్సరాల సంది వాళ్ళు ఇక్కడ వచ్చి ముసలోళ్ళు కూడా అయ్యారు, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ రాలేదే. మీరు దాంట్లో న్యాయం చేయనుంటారు నిజంగా కూడా. ముప్పై నలభై సంవత్సరాల సంది కిరాయికి ఎవరున్నారు, ఎవరు నిరుపేదలు అని చెప్పేసి నువ్వు ఎంక్వైరీ చేయడానికి రాలేదు ఆ రోజు. ఇప్పుడు చూడండి పిఎస్ఎంఎల్ దగ్గర ఆంధ్రోళ్ళు వాళ్ళు లేనే లేరు అసలు పాపం. మరి ఒక అప్లికేషన్ పెట్టుకుని వాళ్ళ పేరు మీద ఎవరు పెట్టిర్రు, వాళ్ళకు వచ్చినాయండి ఎంత అన్యాయం చెప్పు. సదాశివపేటలో నిరుపేదలు లేరా ఇప్పుడు? ఆంధ్రాలో ఉన్నారు. మీరు ఒకసారి డబుల్ బెడ్రూమ్ కూడా ఎంక్వైరీ చేయండి, ఎక్కడెక్కడ పనిచేసే వాళ్ళకి వచ్చినాయి అన్న పేర్లు ఒకసారి మీరు కూడా ప్రెస్ బుక్గా చెప్తున్నా, ప్రెస్ వాళ్ళు కూడా ఒకసారి మీరు చెక్ చేయండి. అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ప్రెస్ సోదరులకు కూడా ప్లాట్ డబుల్ బెడ్రూమ్ ఇవ్వమంటే నిజంగా కూడా ప్రెస్ మీట్లో ప్రెస్ వాళ్ళు కూడా చాలా బీదాలు ఉన్నారు లేరా, నిరుపేదలు ఉన్నారు ప్రెస్ వాళ్ళు దాంట్లో కూడా. వాళ్ళకి ఏమంటే కూడా కొత్త చెప్పులు టైర్ చెప్పులు వేసుకొని తిరిగి అరిగిపోయినాయి పాపం వాళ్ళకి. దానికి రికమెండ్ నేను కూడా చేసిన. మా శివస్వామి నాయుడు ప్రెస్ రిపోర్టర్ కాదు ఆయన. ఇంకా కొంతమందికి నన్ను ఇయ్యన్నా ఎందుకు ఉత్తగా, సగం సగం ఎందుకు ఇస్తా ఉత్తగా, వాళ్ళు నిజంగా కూడా కిరాయికున్నారు, వాళ్ళకి ఇయ్యండి అన్న అని చెప్పేసి నేను చాలాసార్లు బతిమలాడుకున్నా. నేను మరి ఎంఆర్ఓ కూడా రిక్వెస్ట్ చేసినప్పుడు ఇయ్యండి సార్, ఇయ్యండి మేడం పాపం అంటే లే లే ఆయన పెద్ద పని చెప్తేనే ఇస్తాము, ఎమ్మెల్యే గారు చెప్తేనే ఇస్తామన్నారు. అంటే ఈ నిరుపేదలకు బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ మీద కూడా రికమెండ్ కావాలంటే అది అర్థం కాకొచ్చింది మళ్ళీ.
పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం చేయడం జరిగింది. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ మరియు పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈ మధ్యన ఈ మధ్యన ఏదైతే మేము చేసేది చెప్పుదాం అనుకుంటే ప్రతిదానికి ప్రతిదానికి అడ్డుపడుతున్నటువంటి ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారు. అయ్యా ప్రభాకర్ గారు, చాలా సంతోషం. గత పది సంవత్సరాలు మీరు చేసినటువంటి దానికి ఎప్పుడు మా కార్యకర్తలు కానీ, మా నాయకుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి కానీ, మా నాయకురాలు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు కానీ అడ్డు చెప్పలేదు. మేము అడ్డుకుంటామంటే మా నాయకుడు వద్దని చెప్పడం జరిగింది.
మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజు రాజా నరసింహ గారి నాయకత్వంలో, మన జగ్గారెడ్డి నాయకత్వంలో, నిర్మల జగ్గారెడ్డి నాయకత్వంలో పనిచేయడం జరుగుతుంది. ప్రజలారా, మీరు గమనించాలి, ప్రభాకర్ పది సంవత్సరాలు రూలింగ్లో ఉంటే సదాశివపేట పట్టణ ప్రజలకు ఒరగబెట్టింది ఏమన్నా ఉన్నదంటే ఒకటే ఒకటి, వచ్చినటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని, వచ్చినటువంటి ప్రభుత్వ హాస్పిటల్ సిద్ధపురంలో కట్టి చాలా మంచి పని చేసిండ. ఎందుకంటే పోనీకే వంద, రానికే వంద. అయ్యా ప్రభాకర్ గారు, నీ కళ్ళు ఏమన్నా కబోద్మైన అనుగినా అదే సదాశివపేట పట్టణంలో కట్టినుంటే పేద ప్రజలకు ఎంత సహాయపడేది. మరి రావణికే వంద, పోనీకి వంద అంటే పేద ప్రజలు మొత్తం ఇక్కడే చూసుకుంటున్నారు. మరి నువ్వు చేసింది ఏం చెప్పండి? నేను ఇదైనా గుర్తున్నా చెప్పు సదాశివపేట ప్రజలకు. గతంలో కందకము కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తర్వాత ఐదు కోట్ల నిధులుంటే మళ్ళీ మొన్న జగ్గారెడ్డి గారు వచ్చి అదే నిధులతోటి ప్రారంభించడం జరిగింది. దానికి కౌంటర్ ఇస్తాం మీరు మీరు చేసి చెప్పండి. మొన్న నిన్ననే ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది, జగ్గారెడ్డి గారు ఆంబోతు అని. ఏ అమ్మాదు మిస్టర్ ప్రభాకర్, గ్రామాలలో వదిలిపెట్టిన పోతుంటుంది, అది ఎక్కది ఇంకోని ఎక్కడియదు. అదేవిధంగా నువ్వు తయారైనవు, నువ్వు వాసన చూస్తావు తప్ప కూర్చుంటావు, తప్పది. మేము చేస్తున్నాం పేద ప్రజల కోసం. తప్పకుండా ఈ పట్టా సర్టిఫికెట్లు అనేవి ప్రభుత్వ పరంగా మా దామోదర్ నాయకత్వంలో, జగ్గారెడ్డి నాయకత్వంలో, ఇంద మన నిర్మల జగ్గారెడ్డి నాయకత్వంలో తప్పకుండా ఈ యొక్క ఆరు మాసాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు దానికి నువ్వు రిజైన్ చేస్తావా? నీ ఎమ్మెల్యే పదవి రిజైన్ చేస్తావా చెప్పాలని మనం చేస్తున్నా. నీ పక్కకుండా నీ పక్కన మాట్లాడేటటువంటి నాయకులు సిగ్గు శరం ఉండాలి. National party Congress party M L C ticket ఇచ్చింది. శివరాజ్ మర్చిపోయినావా? అమ్ముకున్నావు, ప్రజలకు తెలియదా? నువ్వు జగ్గారెడ్డి కామెంట్ చేస్తావు, నువ్వు జగ్గారెడ్డి గురించి. అదే రోజు నీ ఇంటి పక్కన నీ ఇంటి మీదకి కార్యకర్తలు వస్తా అంటే నేను అడ్డుకున్నా, గుర్తుపెట్టుకో.
ఏం నీకు ఎట్లా కడుతుంది దగ్గర అంటే ఏం మర్యాద లేదా? పో, ప్రతి పార్టీ తిరిగినావు నువ్వు. నువ్వు అన్నావు చూడు అన్నతోటి కవిత దగ్గర తిరగనిక కారు లేదు, నేను ఇచ్చినని చెప్పినావు. కవితకు విలేకరులు గుర్తుంచుకోవాలి ఇది. ఎందుకంటే పెద్ద లీడర్ శివరాజ్ పాటిల్, అమిత్ షా తెలుసు ఆయనకు, ప్రధానమంత్రి తెలుసు, చంద్రబాబు తెలుసు, లాడెన్ తెలుసు, అందరు తెలుసు ఆయనకు. రేవంత్ రెడ్డి క్లాస్మేట్ ఆయనకు, ఆ చంద్రబాబు నాయుడు దాతాడంట ఆయన. సిగ్గు శరముండాలి మాట్లాడికే. సదాశివపేట ప్రజలు తెలియాలి. నువ్వు నువ్వు ఎలక్షన్ నిలబడతావు నీ వారి లోపల ఇలా వాడి పోతావు, దండం పెడతావు, వాళ్ళకి ఏదో నోట్లు వేస్తావు, తాపుతావు, తినబెడతావు, ఐదు వేల కోట్లు పదివేల కోట్లు కొనుక్కున్నా అంటావు. మళ్ళీ నువ్వు నీ భార్య నీ బామ్మది ఎప్పుడైనా కార్యకర్తలకు అడిగిరా వాళ్ళు వెళ్ళి మీరు విలేకరులు ఉన్నారు, మీరు తిరగండి. ఎప్పుడైనా వాళ్ళ భార్య కానీ ఆయన కానీ వాళ్ళ బామ్మది కానీ వాళ్ళు తిరిగిన అడగండి. అన్ని పార్టీలు పోయినాయి. ఇంకో పార్టీ పో. రేపు ప్రభాకర్ తోటి కొట్లాడుతున్నావు, నాకే టికెట్ వస్తుందని, నీకోసం మాకేమో, ఆయనకోసం మాకే, మా పార్టీ మాకు. మేము ప్రజలు కాపాడలేకే మభ్య పెట్టడం మా నుంచి కాదు. మా తూర్పు జయప్రకాష్ రెడ్డి మాట తప్పడు, తప్పకుండా ఆయన చేసి చూపిస్తామని చెప్పేసి పత్రికా ముఖాలు చెప్తున్నాం. మరి ఒకసారి మీకు అదే చెప్తున్నాము, ఏదో రౌడీజం చేసాము, పురపాలకం వాడిని కొట్టాము, వీని కొట్టాము, అవన్నీ మర్చిపోండి. మొన్నకు మొన్ననే ఎనిమిది ఎనిమిది ఎకరాల ల్యాండ్, సీలింగ్ ల్యాండ్ ప్రభాకర్ గారు మీ భార్య పేరు చేసుకున్నావు కదా, నువ్వు అమ్ముకున్నావు కదా. నీ తమ్ముడు రోడ్డు మీద లిఫ్ట్ పెట్టిండు. ఎన్ని కబ్జాలు చేస్తావు చెప్పండి. ఖబర్దార్, కబ్జాలు మానుకోండి. మీరు పత్రికా ముఖాన ఏది మాట్లాడినా మా దగ్గర చిట్ట ఉన్నది, ఫికర్ చేయకండి. ఇప్పుడు మేము రిలీజ్ చేద్దాన్ని ఎప్పుడైతే ఎన్నికలు దగ్గర దగ్గరకు వస్తున్నాయి కదా, ప్రతి ఒక్కటి దాన్ని మూట కట్టి మీకు అప్పచెప్పం. ప్రజలు గమనించాలి ఒకటే, సదాశివపేట పట్టణ ప్రజలకు నేను మనసు పూర్తిగా విజ్ఞప్తి చేయడం ఒకటే, మా నాయకుడు జయప్రకాష్ రెడ్డి గారు, నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పరు. తప్పకుండా వారి అడుగుజాడల్లో మేము పయనిస్తున్నాము. ప్రజలకు మభ్యపెట్టే అవసరం మాకు లేదు. ప్రజలకు ఎప్పుడు చెప్తున్నాము, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది ప్రతి వాళ్ళ లోపల.